హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం జాయింట్ చేసేసుకున్నాను మెయిన్ క్లాత్, అలానే లైనింగ్కి గమ్ము పెట్టి జాయింట్ చేసేసాను అనమాట. నేను నైట్ టైమే ఏదన్నా లైనింగ్ బ్లౌజులు ఉంటే గమ్ము పెట్టుకొని జాయింట్ చేసేసి ఎక్స్ట్రా పీస్ అంతా తీసేసి మార్నింగ్ అనేది ఇలా కుట్టేసుకుంటాను అనమాట. పని అనేది తొందరగా అయిపోతుంది. మన మామూలు బ్లౌజులు ఎలా కుడతామో అంత టైమే పడుతుంది అనమాట వీటికి. ఎందుకంటే ఆల్రెడీ మనం గమ్ముతో జాయింట్ చేసేసి ఆరిన తర్వాత చుట్టూ కట్ చేసేసుకుంటాం కదా. ఇక్కడైతే నడుము పట్టి వేస్తున్నాను. ఇక్కడ కంపల్సరీ ఇక్కడ చిన్న కుచ్చులు పెట్టుకోండి. మన డాట్స్ అయితే ఎక్కడైతే వస్తాయో అక్కడ అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపలికి మంచిగా ఫోల్డ్ అవుతుంది, లేదంటే ఇలా ముడత వచ్చేస్తుంది అనమాట అలా పెట్టుకోకపోతే. ఇలా దానిపైన ఒక కుట్టు వేసేస్తున్నాను లైనింగ్ పైన. ఇంతే ఎమ్మింగ్ చేసుకుంటే మనకి వెనక పార్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక లోపల అతుకులు వస్తాయి కదా, అవి కూడా జాయిన్ చేసేసుకోండి. కొంతమంది ఏంటంటే అంచు వస్తే తిప్పేస్తారనమాట. ఈ వీళ్ళకి ఏంటంటే అసలు మాకు అలా తిప్పద్దు, మాకు కంపల్సరీ ఎమ్మింగ్ కావాలని అడుగుతారనమాట. ఈ ఆంటీ వచ్చేసి ప్రతి దానికి పట్టు బ్లౌజులకు కూడా ఎమ్మింగ్ అడుగుతారు, అసలు తిప్పనివ్వరనమాట ఎమ్మింగ్ లేకుండా. అందుకనేసి నేను ఇక్కడైతే మన చేతి పని కోసం అయితే కొంచెం ఒక 1 ఇంచ్ వరకు మడత పెట్టుకున్నాను. అలాగే దీనికి కూడా. అలాగే వీటి జాయింట్ ఎలా వేసుకోవాలనేది షార్ట్ వీడియోస్లో అయితే నేను చూపించాను ఫ్రెండ్స్, ఎలా మన చంక పీస్లు ఎలా జాయింట్ చేసుకోవాలనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కొలత పెట్టి కొలుసుకున్నాం కదా ఆది బ్లౌజ్ లేకుండా. ఇక్కడ పొడవు వచ్చేసి 8 ఇంచులు, అలాగే చంక వెడల్పు వచ్చేసి 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. 2 ఇంచులు వచ్చేసి ఖర్చు కోసం మార్క్ చేసేసుకొని ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఇలా బ్లౌజ్ కంటే కూడా మన కొలతలు ఉంటే తొందరగా అయిపోతుంది పని. ఆ బ్లౌజ్ని తీసి పెట్టి కొలిసేదానికంటే కూడా ఇలా కొలతల ప్రకారం వేసేసుకోండి, తొందరగా కుట్టేసుకోవచ్చు. ఇలా నాకు మళ్ళీ ఇలా కొలుసుకోవడం అలవాటు అంటే చంక పీసులు ఏంటంటే ఎక్కువ ఎక్కువ వేస్తాను, మరి కరెక్ట్గా కట్ చేసుకోను, కొంచెం ఎక్కువనే వేసుకొని తర్వాత కొలుసుకునేటప్పుడు తీస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి లోతు తీస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు ఎంత నీట్గా అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఒక కుట్టు వేసేస్తున్నాను పైన. ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా సపరేట్ అయిపోకుండా ఒక కుట్టు వేసేసుకోండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, అందరూ భయపడతారు లైనింగ్ బ్లౌజులు కుట్టాలన్నా కటింగ్ చేయాలన్నా. ఏం భయపడద్దు, మీ ఇంట్లో వాళ్ళే మీరు కుట్టండి. కుట్టిన తర్వాత బాగా సెట్ అయిన తర్వాత బయటికి తీసుకోమని నేను ఎన్నో వీడియోలో చెప్తూనే ఉంటున్నా. అస్సలు భయపడద్దు.
మీ బ్లౌజులు మీరు కుట్టుకున్నా సరిపోతుంది. ఒకసారి కుట్టుకొని చూడండి, ఎక్కడ తప్పు వచ్చిందో తెలుస్తుంది. రెండోసారి ఆ తప్పుని కరెక్ట్ చేసుకోండి. ఆహా, ఇక్కడ ఇలా చేస్తే ఇలా వచ్చింది, దాన్ని ఇంకొకసారి మంచిగా మార్పు చేసి కట్ చేయండి. అప్పుడు తొందరగా వచ్చేస్తుంది మీకు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. ఇప్పుడు నేర్చుకున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎన్నో తప్పులు చేసే ఉంటారు కదా టైలరింగ్లో, కటింగ్ విషయంలోని కానీ స్టిచ్చింగ్ విషయంలోని కానీ. పుట్టుకతోటి అందరికీ ఏమీ రాదు, నేర్చుకోంగా నేర్చుకోంగా వస్తుంది అనమాట. కొన్ని రోజుల క్రితం నాకు ఏమీ వచ్చేది కాదు అసలు. నేను కూడా కొన్ని రోజులు బయట కుట్టించిన రోజులు ఉన్నాయి. అలానే మా బ్లౌజులు వచ్చేసి మా చిన్న పిన్ని కుట్టేవారనమాట. మా అమ్మాయి కానీ నాయి కానీ మా ఇంట్లో అందరూ కూడా మా పిన్ని గారు నేర్చుకున్నారనమాట. ఆమె కుట్టేది మా బ్లౌజులన్నీ కూడా. తర్వాత తర్వాత నేను నేర్చుకున్నాను. తర్వాత మా వదిన, ఇంకా మా ఇంట్లో అయితే ఉన్నారు ఇద్దరు ముగ్గురు టైలర్లు ఉన్నారనమాట. మేమే కుట్టుకుంటాం మా బ్లౌజులు అయితే. అలానే చాలామందికి, కొంతమందికి ఏంటంటే ఇంట్లో పర్వాలేదు సంపాదిస్తున్నారు బాగానే అనుకున్న వాళ్ళు ఓకే, ఇంట్లో పనులు చూసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంట్లో సరిపోదు సంపాదన, అలాంటి వాళ్ళు ఆడవాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలనుకుంటారు. బయటికి వెళ్ళి మనమేమో కొంతమంది పని చేయలేరు, కష్టపడలేరు, అంటే బయట అలవాటు లేని వాళ్ళు వెళ్ళలేరు కదా, చేయలేరు. అలాంటి వాళ్ళకి ఈ టైలరింగ్ ఉపయోగపడుతుందండి. ఇంట్లో కూర్చొని మీరు కుట్టుకొని ఏదో మీ ఖర్చులకు మీరైనా సంపాదించుకుంటారు కదా, పిల్లలకి మీకు. ప్రతిదానికి భర్తల మీద డిపెండ్ అవ్వాలంటే మనకి అవ్వదు. వాళ్ళకు ఉండేటివి వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఈఎంఐలు ఉంటాయి, వాళ్ళు తీర్చేసిన చాలా ఉంటాయి కదా. ప్రతిదానికి మనం డబ్బులు ఈ డబ్బులు అని అడగలేం కదా. అందుకనేసి మనం కుట్టుకొని మన సంపాదన మనం దాచుకోవడమో ఖర్చు పెట్టుకోవడమో, ఇంకా మనమే వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలన్నమాట. వాళ్ళ దగ్గర తీసుకోకూడదు, మనమే వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలి అని నా అభిప్రాయం అనమాట. నేను అలా అనుకుంటానన్నమాట, తీసుకోవద్దు అనేసి. ఇప్పుడు వరకు అయితే నేను చాలా సంవత్సరాల నుంచి కుడుతున్నాను కాబట్టి నేను ఎప్పుడూ మా హస్బెండ్ని ఒక్క రూపాయి అడిగింది లేదనమాట. నా డబ్బులు నేనే సంపాదించుకుంటాను, నా ఖర్చు, నా పిల్లల ఖర్చులు ఏదో మరీ అంత ఎక్కువ కాకపోయినా ఏదో వచ్చిన కాడికి సర్దుకుంటాం అలా నా స్టిచ్చింగ్ డబ్బులతోటి. నాకు చిన్నప్పటి నుంచి అలానండి, ఏదన్నా ఒక్క రూపాయి అయినా సంపాదించాలి, నాది అనుకునేది ఒక్క రూపాయి అయినా సంపాదించుకోవాలని నాకు బాగా ఉండేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉక్సు పట్టీ కోసం అక్కడ చిన్న కుచ్చు పెట్టుకోండి. అలా కుచ్చు పెట్టుకోవడం వల్ల మంచిగా ఫోల్డ్ అవుతుంది లోపలికి. ఇలా బోటిక్ స్టైల్లో చేస్తారు ఇలాగా.
ఒకసారి నేను వెళ్ళినప్పుడు ఒక బోటిక్లో అలాగా ఒకతనే మగతనే స్టిచ్చింగ్ చేస్తున్నాడు అనమాట. అక్కడ చిన్న కుచ్చు పెడతాం నేను చూశాను. వాళ్ళకేమో హిందీ కదా, మనకేమో తెలుగు, వాళ్ళకి హిందీ. ఇట్లా ఆహా ఇలా పెడితే ఇలా ఉంటుంది ఫస్ట్లో నాకు తెలియలేదు. అంటే నాకు నేర్పిన వాళ్ళు ఇలా కుచ్చు పెట్టి చూపించలేదు. తర్వాత నేను అంటే అన్నిటికీ పెట్టను, కొన్ని కొన్ని వాటికి ఫోల్డ్ అవ్వదు ఈ క్లాత్ ఇలా ఉంది అనుకున్న వాటికి మాత్రం పెడతాను అనమాట అలా కుచ్చు. ఇక్కడ వచ్చేసి కాజాపట్టి. నేను నేర్చుకున్నప్పుడైతే నా బ్లౌజుల మీద ప్రయోగం చేసేదాన్ని. అలానే వేరే వాళ్ళు అంటే ముక్క పీస్ అడిగేదాన్ని కాదు, లైనింగ్ బ్లౌజ్ పీస్ తీసుకునేదాన్ని కాదు, ఓన్లీ సైజ్ బ్లౌజ్ ఇవ్వండి అనేసి వాళ్ళు వేసుకునే సైజ్ బ్లౌజ్ మాత్రమే తీసుకొని ఆ బ్లౌజ్ పీస్ నాదే పెట్టుకునేదాన్ని. నా బ్లౌజ్ పీస్తోనే కుట్టి వాళ్ళ సైజుకి ఇచ్చిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. మనము అలా చిన్న చిన్న వాటికి లెక్కేసుకోవద్దు, అమ్మో ఈ బ్లౌజ్ పీస్ వేస్ట్ అవుతుందేమో వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అలా అనుకోవద్దు. అలా అనుకుంటే మనకి పనే రాదనమాట. అంటే వాళ్ళు మనకి రాదు కాబట్టి వాళ్ళది ముక్క చెడిపోతుందని ఇవ్వరు. సైజ్ బ్లౌజ్ ఇమ్మంటే ఇస్తారు. ఒక అమ్మమ్మ ఉండేది, అమ్మమ్మ నేను కుడతాను బ్లౌజ్ ఇస్తావంటే ఇచ్చింది. ఇస్తే ఆమెకి ఇంకా చాలామందికి అట్లా నా బ్లౌజ్ పీస్లు పెట్టి కుట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అలా కుట్టండి మీరు కూడా. వాళ్ళు ముక్కు ఇవ్వడానికి భయపడితే సైజ్ బ్లౌజ్ అన్నీ ఇమ్మని ట్రై చేయండి, మనకి పని వస్తుంది అనమాట. ఒకసారి మనకి పని వచ్చిందంటే అది ఎవ్వరు లాక్కెళ్ళలేరు. బంగారం డబ్బు ఉందంటే ఎవరైనా పట్టుకెళ్ళిపోతారు. అదే ఈ చేతిలో పని ఉంటే ఎవ్వరు తీసుకెళ్ళలేరు అనమాట. చదువు ఒకటి, చేతిలో విద్య ఒకటి, ఈ రెండు కూడా ఎవ్వరు దొంగలించలేరు. మనం కట్టుబట్టలతో రోడ్డు మీదకి వెళ్ళిపోయినా కానీ చేతిలో పని ఉంది, ఎలాగైనా బతికేయచ్చు. అది ఏ పని లేకపోతే చేతిలో ఎంత కష్టమైపోద్ది చెప్పండి. కొంచెం ధైర్యం ఉంటుంది అనమాట. మనకంటూ ఏదో ఒక ఉంది, ఎలా వెళ్ళిపోయి ఏదో ఒక షాప్లోకి వెళ్ళిపోయి ఏమండి నేను ఏమింగ్ చేస్తాను, ఈ హుక్స్లు వేస్తాను, ఈ బ్లౌజ్ నేను కట్ చేస్తాను, ఈ బ్లౌజ్ నేను కుడతాను అంటే ఎవరైనా పని ఇస్తారు కదా, బతికేయచ్చు అలా. అందుకనేసి ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి పని నేర్చుకోండి అని చెప్తూ ఉంటాను నేను. చాలామంది టైం వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇంట్లో మా అత్త ఊరుకోదు బయటికి వెళ్తే, వీళ్ళు ఊరుకోడు, మా ఆయన ఊరుకోడు, ఇలా చెప్తూ ఉంటారు. ఇలా షాకులన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు ఊరుకోరు చెప్పండి? మనం చెప్పుకునేటట్టు చెప్పాలి, నచ్చ చెప్పాలి. అలా చెప్తే ఎందుకు పంపించరు? అత్తగారు అయితే చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అత్తయ్య నీ బ్లౌజులు కుడతాను, నా బ్లౌజులు కుట్టుకుంటాను, నేను వెళ్ళి నేర్చుకుంటా బయటికి అని చెప్పండి, వాళ్ళు ఒప్పుకుంటారు. ఇప్పుడు బయట బ్లౌజ్ కుట్టించాలంటే 500, 300, అట్లీస్ట్ 200 అయినా 150 అయినా ఉంది కదా బ్లౌజు. ఆ 150 రూపాయలు మనకు మిగిలినట్టే కదా మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే.
అలాగా ఆలోచించండి. బయటియే కుట్టేయమని నేను అనట్లేదు, మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నా చాలు. ఇక్కడ నెక్ పట్టి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకైతే నేను మాటల్లో పడిపోయి బ్లౌజ్ ఎలా కుట్టాలని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు నేను. అంటే ఆల్రెడీ అందరికీ వచ్చిందే కదా, చూస్తే అర్థమైతే. చాలామంది ఏంటంటే చూసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. మనం చెప్పాలనే ఉండదు. నేను ఇది నెక్ పట్టి వేస్తున్నానండి, కాజా పట్టి వేస్తున్నాను, ఇక్కడ చేతులు కుడుతున్నాను, ఇలా నేను చెప్పక్కర్లేదు. మీకు బ్రెయిన్ షార్ప్ ఉంటే మీరు చూసి కూడా అన్నీ నేర్చేసుకోవచ్చు. ఇదేంటో సుత్తి పెట్టింది అనుకోవద్దు, మంచి మంచి మాటలు వింటే మంచిది అని చెప్తా ఉంటాను అనమాట. కొంచెం చిన్నపిల్లలు ఉంటారు, మన వీడియోస్ చూస్తుంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలానే బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు చూస్తారు కాబట్టి కొంతమంది అయినా మారుతారు అన్న ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నేర్చుకోండి. ఒక్కో సిస్టర్ కామెంట్ పెట్టారు ఏంటంటే, తొందరగా వచ్చేస్తుంది సిస్టర్, 4 రోజులు వచ్చేస్తుందా, 3 రోజులు వచ్చేస్తుందా అని పెట్టారు. అలా తొందరగా ఎంత తొందరగా వస్తే అంత పోతుందండి, అది మర్చిపోతాం. ఎంత లేటుగా బ్రెయిన్లోకి ఎక్కితే అంత మన లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి అనమాట ప్రతి ఒక్కటి. అందుకనేసి నిదానంగానే నేర్చుకోండి. ఇంకా ఇప్పుడైతే మిషన్లు ఎక్కనిస్తున్నారు నేర్చుకునే వాళ్ళని. మేము నేర్చుకునేటప్పుడు ఏంటంటే మిషన్లు ఇచ్చేవారు కాదు, ప్రతిదీ చేత్తో కుట్టమనేవారు. బ్లౌజ్ అయినా ఫస్ట్ ఏంటి, డ్రాయర్ల దగ్గర నుంచి పిల్లలు వేసుకునే చిన్న చిన్న చెడ్డీలు, అలానే లోపల వేసుకునే అప్పట్లో బనీళ్ళు అనమాట. ఇప్పుడంటే బ్రాలన్నీ వచ్చినాయి, అప్పుడు ఉక్సులు పెట్టుకొని బనీళ్ళు వేసుకునేవారు, లాంగ్ బనీళ్ళు, అవి చేతులు లేకుండా. ఇంకా అక్కడి నుంచి చిన్ని చిన్ని అన్నీ నేర్పుతూ ఉండేవారు అనమాట. ఇవన్నీ కూడా చేత్తోనే కుట్టేవాళ్ళం. చేత్తోటి కుట్టి అవన్నీ కూడా బుక్కులు అంటించుకున్నాను, ఎక్కడో వెతకాలి ఎక్కడో ఉందో. ఇక్కడ వచ్చేసి 32 సైజ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 32ని 4 భాగాలు చేసుకొని ఇక్కడ 8 పెట్టుకున్నాను. ఇది 2 పొరలు కదా, ఇక్కడ 2 పొరలు, అక్కడ 8 పెట్టాను, ఇక్కడ ఒక 8 ఇంచులు పెడుతున్నాను. అలా 4 భాగాలు చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి చేతి వెడల్పు, చేతి చుట్టుకొలత వచ్చేసి 5 ఇంచులు, అలానే చంక వెడల్పు వచ్చేసి 8 ఇంచులు. ఇలా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా కుట్లు వేసేసుకోండి. అలా చేత్తో కుట్టి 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 పట్టుకెళ్తే ఇంకా దగ్గర కుట్టమనేవారు. చేతితో దూరం దూరంగా అయిపోతే ఇంకా దగ్గర కుట్టండి అనేవారు. అలా కుట్టి కుట్టి చేతుల్లో గుచ్చుకుపోయినాయి అనమాట. సూదులతో కుట్టాలి కదా, సూదంతా చేతుల్లో గుచ్చుకుపోతాయి. అలా అంత కష్టపడి నేర్చుకున్నాం కాబట్టి ఇప్పుడు మా బ్లౌజులు మేము కుట్టుకోగలుగుతున్నాం. దీని మీద బయటికి కుట్టి 4 రూపాయలు సంపాదించుకొని నేను తింటున్నా, నా పిల్లలు పెడుతున్నా, ఇంట్లో పెట్టుకుంటున్నా. అందుకనేసి ప్రతి ఒక్కరిని ఖాళీ లేకుండా అందరూ ఏదో ఒక పని చేసుకోండి. మన కడుపుకైనా మనం సంపాదించుకోవాలి కదా.
చూస్తున్నారు ఇక్కడ చుట్టూ మళ్ళీ నీట్గా వచ్చేయాలన్నమాట, కొంచెం కిందికి పైకి అయిపోకుండా చేతి రౌండ్. చూసారు కదా ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. లైనింగ్ అంటే నేను లైనింగ్ ఇప్పుడు జాయిన్ చేసి మీకైతే చూపించలేనులే, ఆల్రెడీ మన షార్ట్ వీడియోస్లో ఉన్నాయి లైనింగ్ గమ్ము పెట్టి ఎలా అంటించుకోవాలనేది. ఇక్కడ చుట్టూ కూడా ఎమ్మింగ్ చేసుకోవాలి, నడుముకి చేతులకి ఉక్సులు వేసుకోవాలి, అలానే కాజులు వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye, thanks for watching.